హాయ్ అండి. మన దేశంలో అనేక రకాల రాజకీయ పార్టీలు ఉంటాయి. అనేక వాటిల్లో అనేక మంది రాజకీయ నాయకులు ఉంటారు. అనేక పార్టీలు మన దేశాన్ని పాలిస్తున్నాయి, పాలిస్తూ ఉంటారు. అనేక వ్యక్తులు ఆయే అనేక రకాల వ్యక్తులు ఆ పార్టీల్లో చేరతారు. దేశభక్తి అంటారు. దేశభక్తి దేశభక్తి అంటే మరి అదేంటో మరి తెలీదు మరి మనకి. అది అది మరి ఏమన్నా ఒక రకమైన విచిత్రమైన పదార్థమేమో మరి మనకైతే తెలియదు. కానీ ఏంటంటే దేశభక్తి అంటే జనరల్గా నాలాంటి వాళ్ళకి తెలిసినది ఏంటంటే దేశాన్ని ప్రేమించాలి. దేశాన్ని ప్రేమించాలంటే దేశ దేశంలో ఉన్న ప్రజల్ని ప్రేమి ప్రేమించాలి, వాళ్ళకి మంచి చెయ్యాలి, వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది, అంతే. దేశభక్తి అంటే ఏదో దేశం ఏదో కొండని ప్రేమించు, గుట్టని ప్రేమించు, గుడిని ప్రేమించు, గోపురాన్ని ప్రేమి ప్రేమించు అని కాదు. దేశం అంటే ప్రజలు. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్న అని మన కవిగారు చెప్పినట్టుగా అదనమాట. అయితేనండి మనకి స్వతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాల పైన అయిపోయింది. అయితే ఇంతవరకు గొప్ప గొప్ప కట్టడాలు, గొప్ప గొప్ప రైల్వే స్టేషన్సు, గొప్ప గొప్ప బ్రిడ్జిలు, గొప్ప గొప్ప బిల్డింగులు ఎవరన్నా కట్టారు అంటే అది ముస్లిమ్స్ కట్టారండి. ఎంతసేపటికి ముస్లిమ్స్ మీద నుండి మనం ఇంగ్లీష్ వాళ్ళ మీద పడి వాళ్ళ మీద పడి ఏడుస్తాం. ఇవాళ మనము రైళ్లలో ఇన్ని గొప్పగా చక్కగా ప్రయాణం చేస్తున్నాము, ఇన్ని రైలు బ్రిడ్జులు తయారైనాయి అంటే only because of British people అనమాట. అది ఏంది ఎందుకు అంటే కొంతమంది అంటారు వాళ్ళ కోసం కట్టుకున్నారు, వాళ్ళని వాళ్ళు వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కోసము, వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళటానికని, వాళ్ళ గెస్ట్ హౌస్లకి వెళ్ళటానికి ఏదైనా కట్టారు కదా. సో అట్లాగే గొప్ప గొప్ప బిల్డింగులు మొ మొఘల్స్ మనకి మన మనని మనని పాలి పరిపాలించినప్పుడు అదే ఆ రోజుల్లో అలాగే దండయాత్రలు జరుగుతూ ఉండేవండి. దండయాత్రలు ఎవడో ఒకడు చేశాడు అంటే ఒకటి ఒక దేశం బలహీనంగా ఉంటే ఎవడో వచ్చి దండయాత్ర చేస్తాడు. మనం బలహీనంగా ఉండటం ఎవరిది తప్పు? మందే కదా తప్పు. కాబట్టి వాడు వాడిని ఎవడినో వాడేదో మనం మన మీద దండయాత్ర చేశాడని మనం ఏడిస్తే లాభం ఏముంది చెప్పండి? దండయాత్ర చేస్తాడు, మానభంగాలు చేస్తాడు, ధనాలు అన్నీ దోచుకుంటాడు. వాటికి వాటికి చేతైనవి వాడికి ధర్మానికి మా విరుద్ధం, వాడికి చెందిన ధర్మానికి విరుద్ధంగా మనము మన ధర్మం ఉన్నదంటే మన ధర్మానికి చెందిన గుళ్ళు గోపురాలు కూడా సర్వనాశనం చేశారు. అంటే నేను వాళ్ళనేదో గుళ్ళు గోపురాలు చేశారని వాళ్ళని గొప్పవాళ్ళు అంటల్లా, కానీ ఏంటంటే వాళ్ళు చేసిన మంచి పనుల గురించి మనం ఎందుకు మాట్లాడుకోని చెప్పండి. అసలు ఎంతంత ఇప్పుడు ఆ ఢిల్లీ అటువైపు అంతా చుట్టుపక్కల వెళ్తే ముస్లిమ్స్ ఎంత గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప కట్టడాలు కట్టారు, అన్నీ గొప్పగా తాజ్మహల్ కావచ్చు, రెడ్ ఫోర్ట్ కావచ్చు, అది కావచ్చు, ఇంకోటి కావచ్చు, మంచి మంచి రైల్వే స్టేషన్స్. ఇప్పుడు మనము ఒక ఏడు బ్రిడ్జిల గురించి, గొప్ప బ్రిడ్జిల గురించి మాట్లాడుకుందామండి. అవి ఎవరంటే బ్రిటిష్ వాళ్ళ టైంలో కట్టినవే. నిజంగా సబ్స్టాన్షియల్గా మనకేమన్నా ఒక ఒక స్ట్రక్చర్స్, ఒక కట్టడాలు, ఒక బిల్డింగ్లు, ఒక ఒక గొప్ప గొప్ప రైల్వే రైల్వే బ్రిడ్జిలు, లేకపోతే మొత్తం ఒక ఒక ధవళేశ్వరం మీద ఉంది, ఆనకట్ట ఉంది, ఆ బ్రిడ్జ్ ఉంది, అది బ్రిటిష్ వాళ్ళ టైంలో కట్టిందే, ఇప్పుడు కట్టింది కాదు కదా. సరే, అయితేనండి ఒక ఏడు బ్రిడ్జిల గురించి మనం మాట్లాడుకుందామండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి ఇవి. ఇవి ఇవి మనం చెప్పుకుంటానికి కానీ వినటానికి కానీ చాలా అందంగా ఉంటాయి. అసలు గగురుపాటు అంటే గూస్ బంప్స్ వస్తాయన్నమాట. నిజంగా బ్రిటిష్ వాడు ఇంత గొప్ప పని చేశాడా నిజంగానే. నిజంగా అసలు ఇవాళ రోజున గనక మనకేమన్నా కాస్త కూస్తో కొంచెం ఒక విసుమంత చీము నెత్తురు ఉంటే కనుక నిజంగా మనం ఇంకా కొంచెం బాగా డెవలప్ చేసుకుంటాం మన దేశాన్ని. ఊరికి నేను రోడ్లు కట్టటమును ఏదో అది కట్టటం ఇది కట్టటం కాదండి. జనాలు ప్రజలకి విద్య, వైద్యం ఇవి ముఖ్యంగా ఇవి అందించాలి. ఏ గవర్నమెంట్ అయినా సరే అందించాలన్నమాట. అయితేనండి బ్రిడ్జిల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. పాత నైని బ్రిడ్జి ప్రయాగ్రాజ్, ఇప్పుడు అలహాబాద్ అని అంటాం కదా మనం, అట్లాగ ప్రయాగ్రాజ్ రాజ్లో అక్కడ ఒక చక్కటి నైని బ్రిడ్జ్ అంటారు దాన్ని, చక్కటి బ్రిడ్జ్ అనమాట. అదేంటంటే డబుల్ డెక్కర్ బ్రిడ్జి. యమునా నది మీద వంద సంవత్సరాల పైగా మన దేశానికి సేవ చేస్తున్నది రాత్రి మగళ్ళు. అయితే దీని మీద ట్రైను, రోడ్డు వే రెండు కూడా నిరంతరం ప్రజాసేవలో మునిగిపోయి ఉన్నాయండి. దీన్ని చూడటానికి నిత్యం సందర్శకులు ఎంతోమంది వస్తూ ఉంటారు, ఫోటోలు తీసుకుంటూ ఉంటారు, సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. చాలా చక్కగా, చాలా ఆనందంగా, చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఈ పాత ఓల్డ్ నైని బ్రిడ్జ్ అనేదాన్ని ప్రయాగ్రాజ్లో, ప్రయాగ్రాజ్ అంటే అలహాబాద్ అండి. పాత యమునా బ్రిడ్జి ఢిల్లీ, ఢిల్లీలో దీన్ని లోహే కా పూల్ అంటారు. దీన్ని కూడా అని అని కూడా పిలుస్తారు. ఎన్నో దశాబ్దాలుగా ఈ బరువైన బ్రిడ్జి రైల్వే ట్రాఫిక్ని చక్కగా నిర్వహిస్తున్నదనమాట. ఈ లోహే లోహే కా పూల్ అనేది పాత యమునా నది మీద ఉన్నదనమాట. తర్వాత మూడోది ఎల్లిస్ బ్రిడ్జ్ అహ్మదాబాద్. ఈ బ్రిడ్జి సాబర్మతి నది మీద దాదాపు ఒక శతాబ్దంగా మనుషుల మనుషుల సేవలో మునిగిపోయినది. బ్యూటిఫుల్గా ఉంటుంది చాలా. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఫోటో పెట్టిన దానిలో చక్కగా చాలా అందంగా ఉంటుందన్నమాట. తర్వాత నాలుగోది వెందుర్తి బ్రిడ్జి, కొచ్చి, కేరళ అనమాట. ఈ బ్రిడ్జి ముఖ్యంగా మెయిన్ ల్యాండ్స్ని నిన్ను ఐలాండ్స్ని రెండుని కనెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. దీని అందాన్ని తిలకించడానికి ఎంతోమంది సందర్శకులు వస్తూ పోతూ ఉంటారన్నమాట. చాలా గొప్పగా ఉన్నాయి ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళ టైంలోనే, హయాంలోనే జ నిర్మాణం జరిగినాయి అన్నమాట. పాంబన్ బ్రిడ్జి ఐదోది. ఇది రామేశ్వరం ఐలాండ్ నుంచి మండపం దాకా వ్యాపించి ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు, ఫిబ్రవరి ఇరవై నాలుగు అంటే పాపం జయలలిత బర్త్డే ఆ రోజున. అంటే అప్పటికి జయలలిత పుట్టలేదనుకోండి, ఊరికే మనం మాటకి అంటే మనం ఏదో ఇవి ఇవి చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి తారీఖులు అవి ఇవి, అందుకని ఊరికే సడన్గా గుర్తొచ్చింది నాకు, అంతకంటే ఏం లేదు. దీనికి జయలలితకి సంబంధం ఏం లేదు. అదర్వైజ్ నైన్టీన్ ఫోర్టీన్లో ఫిబ్రవరి ఇరవై నాలుగున దీన్ని ప్రారంభించారు ఇంగ్లీష్ వాళ్ళు. ఇది ఆ రోజుల్లో మన దేశపు మొదటి బ్రిడ్జ్ అనమాట, సముద్రం మీద కట్టినది. తర్వాత అంటే రెండు వేల పది వరకు ఇదే మొదటి బ్రిడ్జి. తర్వాత రెండు వేల పది తర్వాత దీని దీన్ని ఇదే మొదటి బ్రిడ్జి కాస్త కా కాకుండా అయిపోయిందనమాట, ఇంకొకటి అయిపోయిందనమాట. సో పాంబన్ బ్రిడ్జి అయిందా. తర్వాత కారోనేషన్ బ్రిడ్జి నార్త్ బెంగాల్, దీన్ని ఇరవయో శతాబ్దం మొదట్లో నిర్మించారు. ఎన్నో రకాల మైదాన ప్రాంతం నుంచి పర్వతాల దాకా కలుపుతూ ఉంటుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే దీని గోళాకారమైన చక్కటి బ్యూటిఫుల్, ఇదిగో చూడండి ఇట ఆర్చిలు ఆర్చిల్లాగా ఉంటుందన్నమాట ఆ బ్రిడ్జి. దానికి దాని దాని ప్రత్యేకత అనమాట అది చక్కటి. ఇవన్నీ కూడాను సాలిడ్గా ఉన్న ఒక ఐరన్ బ్రిడ్జులు అనమాట. ఇవన్నీ బాగా ఐరన్ స్టీల్తో చేసిన బ్రిడ్జులు అనమాట. దేశానికి ఎంతోమంది ఫోటోగ్రాఫర్లు దేశాలు విదేశాల నుంచి కూడా వచ్చి ఈ బ్రిడ్జిని, అంటే ఏంటంటే ఇవి ఎక్కడెక్కడ పర్వతాలని మైదానాన్ని కలుపుతూ ఉండేది. చక్కటి అంటే ఏంటంటే ఆ గ్రీనరీస్లో చక్కటి అందమైన ఆ బ్రిడ్జ్ అనమాట. అట్లా ఆర్చులు ఆర్చులుగా ఆర్చులు ఆర్చులుగా దాన్ని దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది వచ్చి దాని ఫోటోగ్రాఫర్లు వీడియోగ్రాఫర్లు వచ్చి దాన్ని అవి దాన్ని దాన్ని వాటిని చిత్రీకరించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత కోయిల్వార్ బ్రిడ్జి బీహార్, దీన్ని పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించారు. రైల్వే బ్రిడ్జి అనమాట ఇది. ఈ బ్రిడ్జి సోనే నది మీద అందంగా కనిపిస్తూ ఉంటుందండి. లోకల్ లోకల్స్ లోకల్ టౌన్స్ని అన్నిటినో కలుపుతూ ఉంటుందన్నమాట ఈ బ్రిడ్జి. పటిష్టమైంది, అందమైంది, బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇన్ని రకాలైనవి చేసినప్పుడు బ్రిటిష్ వాళ్ళు, మనం ఎప్పుడు కూడా బ్రిటిష్ వాడు అలా చేశాడు ఇలా చేశాడు అని దో దోచుకెళ్ళారు. ఇప్పుడు ఎవరైనా మనమైనా ఇది ఎక్కడైనా దండయాత్ర చేయటం చేద్దాం చే చేసాము అంటే మనం ఎవరైనా సరే అక్కడ దాని అంటే ఏంటంటే వాళ్ళ మీద ఒక సుప్రీం ఒక సుప్రీం పవర్ మనం మనం తీసుకోవటం అనమాట. వాళ్ళని డామినేట్ చేయ చేయటం అనమాట. ఎవరైనా సరే మనకి డచ్ వాళ్ళు వచ్చారు, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు, ఇంకా బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, ఇదిగో ఈ ముస్లిమ్స్ వచ్చారు, అందరూ వచ్చారు, అందరూ చేసే పనే ఇది. కాబట్టి ఏంటంటే మనము మన మన మీద మన మీద ఎంత జులుం చెలాయించినా కానీ వాళ్ళు మనకి చేసిన ఉపకారం అప్పుడప్పుడు మనం గుర్తు చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.